Hi, hello, నమస్తే, welcome to Aadhan. నేను మీ హరిత. అండ్ ఈరోజు మీకు నెక్స్ట్ లెవెల్ కంటైనర్ హౌసెస్ అయితే చూపించడానికి నేను ఈరోజు నాగార్జున ప్రీ ఫ్యాబ్లకి అయితే వచ్చేసాను. అండ్ ఇది వచ్చేసి మన జీడిమెట్లలో అయితే ఉంది. అండ్ ఇక్కడ మీకు నెక్స్ట్ లెవెల్ అండి, చూసిన తర్వాత మీరే చెప్తారు వేరే లెవెల్ ఉందని. మరి ఇంతలా చెప్తున్నాను, ఫస్ట్ అయితే చూసేద్దామా? చలో వచ్చేసేయండి. సో చూస్తున్నారు కదా, మనకి బ్యాక్ సైడ్ చాలా different kinds of container houses అయితే ఉన్నాయి. మరి వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి మన దగ్గర ఒక పర్సన్ అయితే ఉన్నారు. సో ఆయనే మరెవ్వరో కాదు, ప్రసాద్ గారు అనమాట. ఇతనే ప్రసాద్ గారు. సో ఇతనే మనకి ఈ రోజు ఇక్కడ ఉన్న కంటైనర్ హౌసెస్ గురించి అండ్ వాటి ప్రైజెస్, ఫీచర్స్, ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే వచ్చేసారు. హలో అండి, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, బాగున్నామండి.
సో ఈ రోజు ఇక్కడ ఎన్ని different kinds of container houses ఉన్నాయి అండ్ వాటి ఫీచర్స్, ప్రైజెస్, ఎవ్రీథింగ్ మా ఆడియన్స్కి అయితే చెప్పేసేయండి.
యా, నేను డెఫినెట్గా చెప్తానండి.
Sure.
యాక్చువల్గా అండి ఇప్పుడు మనం హైదరాబాద్లో ఇలాంటి చేసే కంపెనీలు ఒక 100 అబవ్ ఉంటాయి. కానీ అందరూ కంటైనర్ హౌస్లన్నీ కంటైనర్స్ చేస్తుంటారు. ఇవి చాలా డిఫరెంట్ అన్నమాట. మీరు చూసారు కదా ఇప్పుడు ఎట్లా ఉందో ఏంటి అనేది.
Yes.
ఇవి చాలా డిఫరెంట్. అసలు కంటైనర్సే అనకూడదు దీన్ని, అసలు కంటైనర్ కాదు ఇది అనమాట.
Okay, మరి దీని పేరు?
దీన్ని స్మార్ట్ క్యాబిన్ అంటారండి.
Okay, smart cabin.
Yeah smart cabin అంటారు ఇది. దీన్ని చాలా డిఫరెంట్గా చేస్తామన్నమాట. ఈ ప్యానెల్స్ కానీ, ఇప్పుడు ఇవన్నీ ప్యానెల్స్ అన్నమాట ఇవి. ఈ panels కానీ, ఈ లాన్ ఈ సెషన్స్ కానీ, ఈ టోటల్ ఏంటంటే మేక్ ఇన్ ఇండియా.
Okay okay
ఏదో ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ తయారు చేయడం, లేకపోతే ఎక్కడ ఆర్డర్ ఇస్తే మనకి రావటం అట్లా ఉండదు. టోటల్ మేక్ ఇన్ ఇండియా అన్నమాట. ఇది Total ఇది అది కూడా మా దగ్గరే తయారవుతాయండి.
okay.
ఇప్పుడు ఈ సెషన్స్ కానీ ఇవన్నీ స్ట్రక్చర్ ఉంది చూసారా, ఇవి మనకి ఎక్కడ బయట దొరికే ఐటమ్స్ కావండి.
అవును. ఓకే,
ఇవన్నీ మనం తయారు చేసుకుని మనం ఓన్ డిజైన్గా చేసుకుని మ్యానుఫ్యాక్చర్ యూనిట్ కూడా మా దగ్గరే అన్నమాట.
సొంత మ్యానుఫ్యాక్చర్ యూనిట్ అనమాట.
ఇవన్నీ మిషనరీ మీద మ్యానుఫ్యాక్చర్ అవుతాయి. ఆ Machinery కూడా మేమే మ్యానుఫ్యాక్చర్ చేసుకుంటాం.
Nice. Okay
ఇవన్నీ డిఫరెంట్గా మేమే చేసుకుంటాం అన్నమాట.
okay
ఇవి దీన్ని స్మార్ట్ క్యాబిన్ అంటారు.
okay
ఇవి ఏంటంటే ప్యానల్స్తో చేస్తాం అన్నమాట. ఇన్సులేటెడ్ ప్యానల్స్ అంటారు. ఇవి ఇన్సులేటెడ్ ప్యానల్స్తో మనం ఇవి తయారు చేస్తాం. ఏంటంటే దీనివల్ల మనకి బయట టెంపరేచర్ కన్నా నియర్లీ 10 డిగ్రీస్ మనకి 10 డిగ్రీస్ మనకి తక్కువ ఉంటుంది లోన్.
ఓకే.
బాగుందండి. అండ్ చక్క ఇది హాల్, బెడ్రూమ్ అండ్ అక్కడ చిన్న కిచెన్ కూడా ఉంది.
యా అండి, మినీ కిచెన్. ఎస్,
సో నైస్ అండి. అసలు నాకు డౌట్, ఈ కంటైనర్ హౌస్కి ఈ స్మార్ట్ క్యాబిన్స్కి గల డిఫరెన్స్ ఏంటి?
జనరల్గా కంటైనర్ హౌస్ అనేప్పటికీ ఏంటంటే మనకి షీట్ మెటల్తో చేస్తారండి. చుట్టూ షీట్లు వెల్డింగ్ చేసి పైపులు వేసి ఇవన్నీ చేస్తారు.
ఓకే.
అది ఏంటంటే మన హీట్, ఇప్పుడు మీరు లోన్కి వచ్చారు, ఎట్లా ఉంది మనకి బయట టెంపరేచర్కి లోన్కి?
చాలా కూల్గా ఉంది.
ఎస్, ఇది ఏంటంటే ఇవి ఈ ప్యానల్స్ అనేవి కోల్డ్ స్టోరేజ్లో చేస్తారన్నమాట.
ఓకే.
ఇవంతా ఇన్సులేటెడ్ ప్యానల్స్ ఉంటాయి. మనం ఎక్కడ వెల్డింగ్ చెయ్యము, ఏం చేయము, ఒకదాన్ని ఒకటి ఇన్సెట్ అయిపోతుంటుంది.
ఓకే.
సో దానివల్ల మనకి ఈ ప్యానల్స్ వల్ల మనకి ఇప్పుడు చెప్పాను కదా మీకు లోన్ రాగానే ఎలా ఉంది, మీ ఫీల్ ఎలా ఉంది?
అవును, కూల్గా ఉంది.
ఎస్ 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 యా యా దానివల్ల ఇది అందుకని చాలా డిఫరెంట్గా చేయాలి.
బయట టెంపరేచర్ మీద లోపల చాలా కూల్గా ఉంది.
ఇప్పుడు మనకి మన ఇండియాలో మ్యాక్సిమం ఏంటంటే హీట్ ఎక్కువ మనకి.
ఓకే. అవునవును.
సో ఇలాంటి క్యాబిన్స్లో ఉంటే మనకి చాలా బాగుంది. ఇప్పుడు అందులో ఏంటి హీట్ ఎక్కువ, సో ఉండలేపారు మనం. ఏదన్నా నార్మల్గా ఆఫీసులకి ఏంటంటే పర్లేదు, కానీ ఇంట్లోకి ఇప్పుడు ఈ మధ్యన చాలామంది ప్రిపేర్ చేస్తున్నారు ఇంటికి, డైరెక్ట్ ఇంటికి అండి.
ఓకే.
చాలామందికి చేసాం కూడా డైరెక్ట్ ఇంటికి.
నైస్.
సో వాళ్ళు ఉండగలరా ఆటలో చేస్తారు. సో మేము ఆలోచించి చాలా చేసి ఇవన్నీ ఇలా మనం మ్యానుఫ్యాక్చర్ చేస్తామంటే మా ఇవన్నీ కూడా మా ఐడియాస్, మేము డిజైన్ చేసిన ఇవన్నీ ఉన్నాయి.
నైస్.
సో అట్లా చేస్తామంట. ప్లస్
సో ఇది కంప్లీట్గా అంటే ఇప్పుడు కస్టమర్కి ఉంటుంది కదా, సో నార్మల్గా వాళ్ళు ఒక ఫ్లాట్ కొనుక్కుంటున్నారంటే ఏది ఎక్కడ ఉండాలి అనుకుంటారు.
ఎస్
సో ఇది కూడా కంప్లీట్లీ ఎలా అంటే ఇంకా కస్టమర్ ఎలా అడిగితే అలా చేస్తారా?
టోటల్ కస్టమైజేషన్ అండి. ఇందులో ఎక్కడా కూడా కస్టమర్ని తీసుకొచ్చి వాళ్ళని కూర్చోబెట్టి మీకు ఎట్లా కావాలి, మీకు ఎలా ఉండాలి, ఇది ఎట్లా జనం వాళ్ళను అడిగి వాళ్ళు ఏం కోరుకుంటున్నారో అలా డిజైన్ చేసి మేము వాళ్ళకి అట్లా మ్యానుఫ్యాక్చర్ చేస్తామంట.
Nice. Very nice.
ఇప్పుడు చూడండి, ఇది ప్యానెల్స్, ఇది ప్యానెల్ చూడండి, కలర్ వైట్ కలర్ అట్లా ఉంటుంది అన్నమాట. అది మనం దీని లైఫ్ వచ్చేసి 40 years అని చెప్తున్నాను నేను.
Okay. ఓకే.
ఈ 40 years కూడా మీరు దీని మీద పెయింట్ కూడా వేసుకోకూడదండి.
ఓ, అయినా బాగుంది కదండి, ఎలానే బాగుంది.
ఎస్ ఎస్ ప్లస్ మీరు 40 years కూడా పెయింట్ పోదన్నమాట ఇది.
ఓకే.
ప్లస్ కొంతమంది కస్టమర్స్ ఏమంటారు, ఈ వైట్ వాళ్ళకి నచ్చలా, ఏం చేయాలి నెక్స్ట్, ఇటు చూడండి ఇట్లా పాలిగ్రైన్ షీట్లు అని ఎస్ మార్బుల్ లాగా అన్నమాట, మనకి మార్బుల్ లుక్.
Okay, like marble.
ఇది ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్నమాట.
Okay.
మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ Customization ఇందులో కూడా.
Okay. So customization available.
నాకు ఇది నచ్చలేదు, లేకపోతే ఇంకా డార్క్ కలర్ కావాలి, కొంతమందికి లైట్ కలర్ కావాలి, అలా ఎట్లా అంటే అట్లా మనం కస్టమైజ్ చేసేస్తాం అలా.
అవును. అవును. వెరీ నైస్ అండి. సో అంటే ఇప్పుడు ఇదంతా చూపించారు కదా, నిజంగా చెప్పాలంటే బయట టెంపరేచర్ కన్నా లోపల చాలా కూల్గా ఉంది.
ఎస్ ఎస్
సో దీని లైఫ్ టైం ఎలా ఉంటుంది?
దీని లైఫ్ టైం జనరల్ కంటైనర్లు అంటే మా మ్యాక్సిమం 10 years అట్లా వస్తాయండి.
ఓకే.
దీని లైఫ్ టైం వచ్చేసి 40 years plus అండి.
నైస్.
40 years. దీనికి ఇంకోటి ఏంటంటే చాలా ఈజీ, దీనికి ఏం మెయింటెనెన్స్ ఉండదండి. ఇప్పుడు ప్యానెల్స్ ఉన్నాయి, ప్యానెల్స్ మీద దుంపడి క్లాత్ పెట్టి ఇట్లా అంటే వెళ్ళిపోద్ది, అంతే తప్ప దీని మీద కడగాలి లేకపోతే దీన్ని ఏమైనా మెయింటైన్ చేయాలి అట్లా.
ఓకే. అలా ఏముండదు.
ఇప్పుడు చూడండి సోఫా సెట్లు, మేము కస్టమర్ చాయిస్ మాట, కస్టమర్ అడిగారు అనుకోండి మనం కూడా వాళ్ళకి ప్రొవైడ్ చేస్తాం అన్నమాట. అట్లా ఏ Sofa set కానీ ఇలా కానీ ఇలా.
Nice.
ఇంకా మీకు డిజైన్ చూపిస్తాను రండి.
Okay.
ఇట్లాగా మనకి ఇది ఏమో హాల్, అటు బెడ్రూమ్ ఇచ్చాము ఒకటి.
నైస్. ఓకే.
రండి.
ఓ
ఇట్లా చూడండి, ఇది బెడ్రూమ్ ఇచ్చాము. ఇట్లా మనం ఇలా బెడ్ వేసాము. ఇలా ఈ కస్టమర్ అడిగారు అనుకోండి, ఇలా కొంతమందికి ఏంటంటే చాలా దూరం వెళ్తూ ఉంటారు వాళ్ళు. ఏంటి మళ్ళీ వాళ్ళు ఫర్నిచర్ కొనుక్కోలేరు అక్కడ. మళ్ళీ వాళ్ళు అడిగారు అనుకోండి, మనకి ఇలా బెడ్ అలా ఇందాక చూసారు కదండి, అలా సోఫా సెట్ ఇవన్నీ మేమే అరేంజ్ చేస్తాము. లైటింగ్ ఉంది చూసారు ఇప్పుడు ఇలా లైట్లు వేస్తాం మనం, అంతా ఫాల్ సీలింగ్ లైట్ అనమాట.
అవును. ఓకే.
ఎక్కడ కూడా లోకల్ అట్లా వాటర్ ఉండదు. ఇంకా చూడండి కస్టమర్ ఇంకా అడుగుతారు అనమాట మనకి, ఇంకా ఏంటి ఈ లైట్ కాదు ఇంకా డిఫరెంట్గా ఉండాలి.
వావ్!
ఎట్లా కూడా మనం ఎలా అంటే అట్లా చేసుకోవచ్చు నేను అలా ఇంకా ఎస్ అట్లా అంతే.
నైస్. ఇంకా ఫ్లాట్ ఎలా డిజైన్ చేసుకోవచ్చో అలా దీన్ని కూడా డిజైన్ చేసుకోవచ్చు.
ఇప్పుడు చూడండి అక్కడ విండో కర్టెన్, అది రోలర్స్ అంటారండి, కర్టెన్ rollers.
Yeah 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 yeah
మనం అట్లా అంటే ఎట్లా డిజైన్ కావాలంటే అట్లా చేస్తాం. చూడండి అదొక డిజైన్ చేసాం, ఇది చూడండి ఇట్లా డిజైన్ చేసాం ఒకటి.
nice.
మనకి ఎట్లా కావాలంటే అట్లా మనం డిజైన్ చేసి మనం ఇస్తామండి.
బాగుందండి. సో నన్ను అడిగితే ఇవి నిజంగా అంటే ఒక ఫామ్ హౌస్లు కానివ్వండి, రిసార్ట్స్ కానివ్వండి, ఇవి నిజంగా చాలా బాగా సూట్ అవుతాయి.
అవునండి,
అండ్ ఇది అంటే ఎక్కడెక్కడి నుంచి మీకు ఆర్డర్స్ అయ్యి వస్తున్నాయి?
మనకి టోటల్గా ఇండియా వైడ్గా అండి. మనం రీసెంట్గా నాగపూర్, షోలాపూర్ ఇవన్నీ రీసెంట్గా పంపించామన్నమాట.
ఓకే.
ఆల్రెడీ నాగపూర్కి ఇంకోటి వెళ్ళేది అక్కడ ఉంది 40 ఫీట్ని. ఇలా ఇండియా చూద్దాం, చూపిస్తాం చూడండి.
ఓ చూద్దాం అది కూడా. డన్. చాలా బాగుందండి. అంటే మంచిగా ఒక ఫ్యామిలీ కంపల్సరీ మంచిగా ఉండొచ్చు. అండ్ అలా రిసార్ట్ల వాళ్ళకైతే మాత్రం బేభత్సం అండి.
అవునండి.
చాలా నీట్గా ఉంది. అండ్ మీకు ఏ క్లైమేట్ కన్నా సరే చాలా సూటబుల్.
ఇప్పుడు చూడండి అక్కడేమో బెడ్రూమ్ ఇచ్చాం కదా, హాల్లో వాష్రూమ్ ఒకటి ఇచ్చామన్నమాట.
యప్.
ఇట్లా చూడండి
ఓకే. Wow!
4x6 చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. ఇది ఏం చిన్నగా అట్లా మనకేం ఇరుకు అలా ఏం ఉండదు, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది.
నైస్.
ఇందులో కూడా చూడండి పాలిగ్రీన్ షీట్లు చూడండి, డిఫరెంట్ కలర్, అక్కడ కలర్ ఇచ్చాము, ఇక్కడ కలర్ ఇచ్చాము.
అవును అవును అవును.
అలా మనకి ఎట్లా కావాలంటే అట్లా మనం చేసుకోవచ్చు అండి.
అస్సలు ఫ్లాట్ అనే దానికి ఏ మాత్రం తీసిపోవట్లేదండి. ఇది నిజంగా స్మార్ట్ క్యాబిన్, స్మార్ట్ క్యాబిన్నే. ఎందుకంటే అంత స్మార్ట్గా ఉంది ఇక్కడ అంతా. ఒక లైటింగ్ కానివ్వండి, ఈ హాల్, కిచెన్ అండ్ మెయిన్లీ ఈ వాష్రూమ్ చూడండి.
ప్లస్
అంటే మనకు ఒక ఫ్లాట్లో కూడా నన్ను అడిగితే ఇంత విశాలంగా వాష్రూమ్స్ అయితే రావు. And this is the very best అండి, బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ కూడా. మీరు మంచిగా దేనికైనా సరే వీళ్ళు మంచిగా కాంటాక్ట్ అవ్వచ్చు. వీళ్ళు కాంటాక్ట్ డీటెయిల్స్ కింద కూడా ఉంటాయి. ఓకే, సో ఇది మినీ కిచెన్.
మినీ కిచెన్ అండి, ఇది కూడా స్మార్ట్ కిచెన్.
ఓకే.
మనకి కావాలని ఏదో డోర్లు అలా ఇచ్చుకోము, ఇలా కావాలంటే ఇట్లా కూడా మనం చేయొచ్చు అన్నమాట. మోడ్యులర్ కిచెన్ అండి, ఇప్పుడు అందరూ మోడ్యులర్ కిచెనే పెట్టుకుంటున్నారు కానీ సో అట్లా కూడా మనం ప్లాన్ చేయొచ్చు అన్నమాట.
చాలా అవునవును, చాలా బాగుందండి.
ఇలా మోడ్యులర్ కిచెన్ అండి.
మీరు చూసినట్లయితే ప్రతి చోట మనకి ఇంట్లో ఉన్నట్టు సాకెట్స్ ఉన్నాయి. అండ్ మంచిగా ఫ్రీగా తిరిగే స్పేస్ ఉంది, అన్నీ ఉన్నాయి. అండ్ టోటల్లీ ఇది ఏంటంటే మీ కస్టమైజేషన్ అనమాట. ఇంక మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. ఒక ఇల్లు కట్టుకుంటే ఎలా కట్టుకుంటారో అలానే ఇది కూడా అనమాట. బట్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి.
యా
సో దీనికి పై కూడా ఉందంటుంది.
దీనికి ఏంటంటే ఇంకా దీని ఉన్న ఫెసిలిటీ ఏంటంటే, ఇప్పుడు ఒక కస్టమర్ తీసుకెళ్లారు ఇలాగా ఒకటి కింద ఒక 1 BHK తీసుకెళ్లారు. ఫ్యూచర్లో మనకి ఏమనిపిస్తుంది, అరే పైన కూడా ఇంకోటి ఉంటే బాగుండు. దీనికి ఉన్న అవైలబిలిటీ ఏంటంటే పైన ఇంకోటి పెట్టేసుకోవచ్చు అన్నమాట.
అవును.
ఆయన దీనిపైన ఇంకోటి పెట్టేసుకోవచ్చు, దీనిపైన ఇంకోటి కూడా చేసాము, చూద్దాం.
వావ్! డన్ డన్, పదండి.
సో ఒక ఇంటికి మనం మేడ పైకి వెళ్తే పై ఇంటికి ఎలా ఉంటాయో అలానే ఉన్నాయి ఈ స్టెప్స్ ఇవన్నీ.
ఎస్. ఇప్పుడు చూడండి స్టెప్స్ చూడండి మీరు, మీకు ఏమన్నా ఎట్లా ఎంత స్టాండర్డ్గా ఉన్నాయి చూడండి.
అవును,
ఏదో నార్మల్గా చేయటం అట్లా ఏముండదండి, మన ఇంట్లో ఎలా ఉంటుంది అంత స్టాండర్డ్గా.
సేమ్. భలే ఉంది. బయట ఎంచక్క కూర్చొని కాఫీ టీ ఎంజాయ్ చేస్తూ వెదర్ని ఎంజాయ్ చేయొచ్చు.
ఎస్ ఎస్ అండి.
చాలా బాగుందండి.
ఈ పైన చూడండి, ఇప్పుడు ఇంకొక బెడ్రూమ్ ఇచ్చామన్నమాట ఇలాగా మనకి.
ఓకే
ఇలా పైన కూడా ఇలా బెడ్ వేసాము. ఇందులో ఏంటంటే మనకి ఒక కస్టమర్ అడిగారు, ఇందులో వాష్రూమ్ లేదు. ఒకవేళ కస్టమర్ అడిగారు అనుకోండి, మనం ఇందులో కూడా వాష్రూమ్ పెట్టచ్చండి.
ఓకే.
మనం చూడండి పైన సీలింగ్ ఎంత బ్యూటిఫుల్ చేస్తామంటే ఏదో నార్మల్గా అలా చేయడం ఉంది. ఒకసారి సీలింగ్ చూడండి ఎట్లా ఉందండి.
సో మీరు చూసారా, ఎంచక్క మన ఇంట్లో మనం కబోర్డ్స్ కానీ ఒక బెడ్ కానీ ఎలా అసెంబుల్ చేసుకుంటామో అలానే ఉన్నాయండి. నీట్గా చెప్పాలి అని అంటే ఏ కైండ్ ఆఫ్ ఫ్యామిలీ కన్నా మీరు ఇలాంటివి చేయించుకోవచ్చు కదండి.
అవునండి.
ప్రసాద్ గారు, అసలు నార్మల్గా ఇది ఎన్ని అడుగులు సంథింగ్ ఉంటుంది?
ఎస్. ఇప్పుడు ఇది ఏంటంటే ఇది మనకి ఇది సైజ్ వచ్చేసి 1225 అండి.
1225.
1225 అంటే 12 విడ్త్, ఈ లెంత్ వచ్చేసి 25 ఫీట్ అన్నమాట.
ఓకే
ఇది ఈ పైన ఏం చేస్తాం మనం, ఒక 15 ఫీట్ బెడ్రూమ్ ఇచ్చామన్నమాట.
ఓకే. అవును
మిగతా 10 ఫీటు ఇట్లా మనం వరండా కింద వదిలేసాం. ఇది ఏంటంటే ఫామ్ హౌస్లో అట్లా పైన చిల్ అవ్వటానికి. మీరు చూడండి ఇక్కడ నుంచి చక్కగా చూసుకుంటే వ్యూ ఎట్లా ఉంది, అలా చాలా బాగుంటుంది.
అవును, నిజమే, చాలా బాగుంది.
ఇది ఫామ్ హౌస్లోకి అయితే ఎక్సలెంట్ అండి. ఇంకా అసలు మనకి ఇది ఈ ప్రోడక్ట్, మా ప్రోడక్ట్ ఎక్సలెంట్.
నైస్.
మనం చూసుకుంటే కనుక ఈ ప్రైస్ వచ్చేసి మనకి 10 to 12 lakhs వరకు పడుతుంది మనకి.
సో బడ్జెట్ ఫ్రెండ్లీ అనండి. నార్మల్గా మనం ఒక స్థలం తీసుకొని ఇల్లు కట్టుకోవాలి ఇవన్నీ అంటే చాలానే ఖర్చు అవుతుంది.
ఎస్ సార్,
బట్ మీ స్థలంలో ఇంత బ్యూటిఫుల్గా ఇలా సెటప్ చేసుకోవాలనుకుంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో అయిపోతుంది. అండ్ that దీనికి 40 years పైగా అంటున్నారు లైఫ్ టైం.
ఎస్ అండి, ఎస్ అండి.
సో సూపర్ అండి. ఎంచక్క మీ ఫ్యామిలీ మొత్తం ఇలా చేయించుకుంటే నన్ను అడిగితే చాలా బాగుంది ప్లేస్.
చెప్పండి.
ఇక్కడ క్యాబిన్స్ చాలానే ఉన్నాయి కదా.
అవునండి.
అండ్ నార్మల్గా ఒక ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఉన్నారు. అండ్ పోనీ మా ఇల్లు ఉందనుకోండి, మా ఇంటి పైన ఈ క్యాబిన్స్ పెట్టుకోవడం అవుతుందా?
ఓకే. యాక్చువల్గా అయితే ఇప్పుడు ఈ క్యాబిన్స్ ఉన్నాయి కదండి, ఇవి మనం పైన తీసుకెళ్ళి పెట్టలేము.
ఓకే.
ఎందుకంటే ఇదంతా ఇక్కడ బిల్డ్ అయిపోయి ఉంటుంది, ఇవన్నీ క్రేన్తో తీసి పెట్టాలి. సో క్రేన్తో మనం బిల్డింగ్ మీద పెట్టలేము. అప్పుడు దీనికి కూడా ఒక సొల్యూషన్ ఉందండి మా దగ్గర.
ఓకే.
ఏంటంటే ఇప్పుడు ఇదే క్యాబిన్ ఇప్పుడు మీరు ఎలా చూసారు, ఈ క్యాబిన్ ఇలాగే ఉంటుంది, ఏ పార్ట్కి ఆ పార్ట్ ఊడిపోతుంది.
అక్కడికి వచ్చి మేము నట్ అండ్ బోల్ట్ సిస్టమ్, ఇదంటే డిటాచబుల్ సిస్టమ్ అన్నమాట అది.
ఓకే.
అక్కడికి వచ్చి విత్ ఇన్ 4 to 5 డేస్లో మనకి అక్కడ మీకు బిల్డ్ చేసి ఇచ్చేస్తామన్నమాట. ఇది ఎక్కడ ఇప్పుడు హైదరాబాద్లో అయితే ఇది ఎక్కడా లేదండి.
So nice.
ఈ డిటాచబుల్ సిస్టమ్ అనేది ఎక్కడా లేదు, ఓన్లీ మా దగ్గర నాగార్జున ప్రీఫాబ్ దగ్గర. పైన మీరు ఏ ఫ్లోర్ అయినా సరే, 4th floor అయినా 5th floor అయినా నాకు అక్కడ పెంట్ హౌస్ వేసుకోవాలి, విత్ ఇన్ 4 డేస్లో మేము అక్కడ బిల్డ్ చేస్తామండి. చెప్పాను కానీ అది 1225.
Yeah!
ఇక్కడ చూడండి మన దగ్గర ఇంకా సైజులు నడుస్తూనే ఉండండి, చాలా చాలా నడుస్తున్నాయి. మా యార్డ్లో ఎప్పుడు కంటిన్యూస్గా ఒక 10 to 15 మనకి వర్క్ జరుగుతూనే ఉంటుందండి.
జరుగుతూనే ఉంటుంది.
ఇప్పుడు చూడండి షటర్, ఇది షాప్ పర్పస్ అన్నమాట.
ఓకే. ఓహ్! నైస్.
అట్లా మనం ఎట్లా అయినా అంటే అట్లా చేసుకోవచ్చు అన్నమాట ఇది.
అంటే మనము ఇప్పుడు ఈ మధ్య మనం చూసినట్లయితే ఈ మధ్య ఫుడ్ కోర్ట్లు ఇవన్నీ వచ్చేసినాయి.
యా, ఎస్ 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 ఎస్.
సో ఇలా మంచిగా మీరు కూడా మీ ఏ కెఫేస్ కావచ్చు, కైండ్ ఆఫ్ సెటప్కి అయితే మీరు మంచిగా ఇక్కడికి వచ్చి చేయించుకోవచ్చు. ఇది కూడా మీ కస్టమైజేషన్ ప్రకారం చూడండి, మంచిగా షట్టర్ వచ్చింది, పైన బోర్డు వస్తుంది, చాలా బాగుంది.
ఇది చూడండి, ఇది ఇప్పుడు ఇందులో సైజ్ చెప్పాను కదా, ఇది మ్యాక్స్ సైజ్ అన్నమాట, 1240 1240.
ఓకే. 1240.
ఇప్పుడు ఇది షోలాపూర్ వెళ్తుందండి.
ఓ
ఎక్కడికైనా మనం డెలివరీ చేయొచ్చా, షోలాపూర్ వెళ్తుంది.
నైస్.
ఇది 1240 సైజ్ అన్నమాట ఇది.
ఓకే. బట్ మీ దగ్గర చాలా మోడల్స్ ఉన్నాయండి.
ఎస్, చాలా మోడల్స్ ఉంటాయండి. ఇప్పుడు చూడండి ఇక్కడ నడుస్తున్నాయి కదా, ఎన్ని 40 ఫీట్ అండి. ఓక్రిడ్జ్ ఇంటర్నేషనల్ స్కూల్ కండి భయ్యా.
ఓకే.
మొత్తం చివరి నడిచేయండి. 10 ఫీట్ హైట్ కూడా 10 ఫీట్ చేయొచ్చు అన్నమాట. అది ఆ 10 ఫీట్ హైట్ అది అట్లా.
ఓకే. నైస్ అండి. అంటే మీరు ఒక స్కూల్కి కానివ్వండి, రిసార్ట్లకు కానివ్వండి, ప్రతి దానికి మీరు ఇక్కడ కస్టమైజేషన్ చేస్తారు.
ఎస్ ఎస్ చేయొచ్చండి.
బాగుందండి.
ఇది చూడండి నెక్స్ట్ ఇక చిన్న రూము వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళకి బయట ఇందులోనే కూడా మళ్ళీ వాష్రూమ్ కూడా చేయొచ్చు అన్నమాట.
ఓకే. బాగుంది.
కస్టమర్ ఎట్లా అడిగితే మనం అట్లాగా మనం చేయొచ్చు అన్నమాట.
బాగుంది. సో ఇది చిన్న క్యాబిన్లోనే మనకి పక్కన స్పేస్ వచ్చింది అండ్ అలానే ఇక్కడ వాష్రూమ్ వచ్చింది.
యా, ఒక రూమ్ వచ్చింది, పక్క వాష్రూమ్ వచ్చింది.
చాలా బాగుందండి. అంటే ఇప్పుడు మనం చూసినట్లయితే చిన్నది చూసాము, ఒక షాపుకి చూసాము, పెద్ద పెద్ద చూసాము, స్కూల్స్ చూసాము.
ఎస్,
బట్ ఇవి కాకుండా ఇంకేమైనా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయా?
ఇంకా మేము చాలా యూనిక్గా చేస్తామండి. ఇంకా మీరు ఇంకా చూపిస్తాను, చాలా యూనిక్గా చేస్తాము. ఒకసారి రండి చూద్దామండి.
డన్, పదండి.
నేను చెప్పాను కదా మా ఇంకా యూనిక్ ప్రోడక్ట్ ఉందని, ఇది చూద్దాం రండి ఒకసారి.
అవును, ఇది భలే ఉందండి.
ఇది ఓన్లీ రిసార్ట్ పర్పస్ చేసామండి. అసలు చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
ఓకే,
మీరు ఒకసారి లోన్ చూద్దరు కానీ ఎట్లా ఉంటుందో మీరే చెప్పండి.
పదండి. బట్ నిజంగా ఒక హౌస్ మోడల్లో ఉంది, పర్ఫెక్ట్ ఫర్ రిసార్ట్స్ అన్నమాట.
ఎస్ ఎస్
చాలా బ్యూటిఫుల్గా ఉంది.
రిసార్ట్ అసలు కేవలం రిసార్ట్స్ కోసం చేసామండి. ఇది మొత్తం టోటల్ వుడ్ అండి.
ఓకే.
వుడ్ అనేపాటికి మళ్ళీ చెదలు పడతాయేమో ఇవన్నీ డౌట్ వస్తుంది.
అవును. అవును.
ఎందుకంటే ఎక్కువ రిసార్ట్స్, ఫామ్ హౌస్లకి తీసుకెళ్తారు కదా, అక్కడ చెదలు పడతాయని భయం వస్తుంది. ఇది టోటల్గా ట్రీట్మెంట్ అయిన వుడ్ అండి, పైన వుడ్ అంటారు ఇది.
ఓకే.
ట్రీట్మెంట్ అయిన అనమాట. మనకి చెదలు రాదు, చెదలు పట్టవు, ఏమీ అనమాట. ఇలా చూడండి, ఇది ఎంత ఎంత ప్లాన్ చేసాం చూడండి.
ఓకే.
ఈ కార్డ్ చూడండి, దీనికి మ్యాచ్ అయ్యాలన్నమాట. ఇది దీనికి మ్యాచ్ అయ్యాలి.
అవును.
ఇది మేమే మ్యానుఫ్యాక్చర్ చేసామండి.
దీంట్లో అలా కలిసిపోయింది ఇంకా అది.
ఎస్ ఎస్ కలిసిపోతుంది ఎట్లాగా. ఇదేమో మెయిన్ ఇది బెడ్, పైన చిల్డ్రన్స్ బెడ్.
ఓకే.
మన ఇద్దరు ఈజీగా ఇద్దరు పడుకోవచ్చు పైన, చిల్డ్రన్స్ కానీ పైన ఈజీగా ఇద్దరు పడుకోవచ్చు.
నైస్.
అట్లా ప్లాన్ చేస్తామంటే ఒక ఫ్యామిలీ వచ్చారనుకోండి, కింద వాళ్ళకి బెడ్, పైన చిల్డ్రన్స్కి బెడ్, అట్లా ప్లాన్ చేస్తామండి.
బాగుంది.
ఇక్కడ ఇందులో వాష్రూమ్ ఇచ్చాను చూడండి, చాలా డిఫరెంట్గా యూనిక్గా ఉంటుంది చాలా. అయినా
ఓకే. మళ్ళీ చాలా విశాలంగా ఉందండి.
ఎస్ అండి. ఇందులో కూడా చూడండి పాలిగ్రానైట్ షీట్లు, ఇవి కూడా అంటే మనకి ఎట్లా నచ్చినట్టు చేసుకోవచ్చు. ఇవి కూడా ఈ కలర్స్ అని కానీ ఇవి కానీ టోటల్గా అన్నమాట. మన ఇంట్లో ఎలా ఉంటుంది సేమ్ అట్లా టోటల్గా అట్లానే ఉంటుంది మనకి వాష్ ఏరియా కానీ ఇది కానీ.
ఓకే. సో మొత్తం అండి మన ఇంట్లో ఏమేమి ఉంటాయి, shower, each and everything అలానే ఉంది.
ఎస్ yeah yeah yeah
ఇంకా చెప్పాలంటే చాలా విశాలంగా ఉంది. బట్ నిజం చెప్తున్నా, అంటే ఇన్ని మోడల్స్లో ఇన్ని smart cabins ఒకే చోట, దట్టు మన దగ్గరే మ్యానుఫ్యాక్చర్ చేయడం, మనకు నచ్చినట్టు కస్టమైజేషన్ చేయడం, అది కూడా మనకు బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్లో అంటే మీరు కంపల్సరీ నాగార్జున ప్రీఫ్యాబ్కి అయితే వచ్చేసేయండి. ఎందుకంటే ఇంత బడ్జెట్ ఫ్రెండ్లీలో మీకు దేనికైనా, అంటే ఒక సెక్యూరిటీ క్యాబిన్కి కావచ్చు, ఒక రిసార్ట్కి కావచ్చు, స్కూల్ హౌస్ దేనికైనా సరే, షాప్స్, కఫేస్ దేనికైనా మీరు ఇక్కడ కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. అండ్ ఇంకొకటి, మీ ఏదైతే స్థలం ఉందో ఆ స్థలం ఎంత ఉందో దాన్ని బట్టి కూడా వీళ్ళు కస్టమైజేషన్ అనేది చేస్తారు. బట్ నిజం చెప్తున్నా, this is the best place అండి. మీకు ఇంత మంచి ప్రైజెస్లో ఇంత మంచి smart cabins ఓన్లీ మీకు నాగార్జున ప్రీఫ్యాబ్లో మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. సో ప్రసాద్ గారు చెప్పండి, దీని కాస్ట్ ఎలా ఉంటుంది?
ఇది దీని సైజ్ వచ్చేసి మనకి 1224 1224.
1225.
బయట ఒక 6 ఫీట్ అలా వరండా వదిలేసాం అట్లా.
ఓకే.
దీన్ని మనకి నియర్లీ ఒక 8.5 lakh దాకా అవుతుందంట.
ఓకే. నైస్. బట్ నిజంగా చాలా బాగుందండి.
ఇదే అని కాదు మేడం, మేము చేసేది ఇంకా యూనిక్గా ఉండాలని. ఇదే అని ఇంకా అవుట్ సైడ్ ఫర్నిచర్.
ఓకే.
ఎందుకంటే రిసార్ట్స్లో ఇట్లా అవుట్ సైడ్ ఫర్నిచర్ ఎంతసేపు లోన్ ఉండరు కదా, బయట ఉండాలి.
అవునవును.
అవి కూడా మ్యానుఫ్యాక్చర్ చేస్తాం, అవి కూడా చూపిస్తాను రండి ఒకసారి.
పదండి.
ఇవేనండి మేము మ్యానుఫ్యాక్చర్ చేస్తాం. ఇవి అవుటర్ సైడ్ ఫర్నిచర్ అన్నమాట ఇవి.
బాగుందండి.
ఎస్. ఇప్పుడు మనం రిసార్ట్స్ కానీ ఫామ్ హౌస్ కానీ వెళ్ళారనుకోండి, ఎక్కువ శాతం లోన్ ఉండటానికి ఇష్టపడరు.
అవును.
ఈ బయట ఎంజాయ్ చేద్దాం చూసారు, అలాంటి ప్లేస్లో ఇలాంటివి పెట్టారనుకోండి, ఇవి చాలా యూనిక్గా ఉంటే చాలా బాగుంటుంది అన్నమాట.
అవును.
ఆయన చూడండి ఇవి చేస్తారు చేస్తారు.
నిజమే. అంటే చాలా ఈ డిజైన్ కూడా చాలా యూనిక్గా ఉంది. అటువైపు ఇటువైపు టైర్ వచ్చి మధ్యలో బెంచ్ మోడల్ బాగుంది.
యా, అవి ఒకటి, ఈ చైర్స్ ఒకటి, టైర్ చైర్స్. యా యా ఇప్పుడు ఇది ఉంది, ఇది ఒక మనం ఫ్యామిలీ వెళ్ళాము, చక్కగా ఇక్కడ కూర్చుని డైనింగ్, ఈవినింగ్ అయిపోయింది, డైనింగ్ అయిపోయింది, ఈవినింగ్ అయిపోయింది.
అవునవును. అవును.
ఇదేంటండి ఇది Camp fire
okay. So మనకు అన్నీ ఒక దాంట్లోనే బాగుంది.
evening, yes evening camp fire అన్నమాట అది. అలా క్యాంప్ ఫైర్ వేసుకోవచ్చు. ఇట్లా ఎట్లయినా మనం ఇలా డిజైన్ చేస్తాం అన్నీ మేము ఇలా.
నైస్ అండి. ప్రసాద్ గారు, నాకు ఇప్పుడు వరకు డిఫరెంట్ క్యాబిన్స్ అయితే చూపించారు కదా.
యా
సో నార్మల్గా ఒక క్యాబిన్ కస్టమర్కి డెలివర్ చేయాలంటే ఎంత టైం పడుతుంది?
యాక్చువల్గా మనం ఎలాంటివి అండి, మనం సివిల్గా వెళ్ళాం అనుకోండి, 6 మంత్స్ నుంచి 1 ఇయర్ దాకా పడుతుంది.
ఓ
సో ఇట్లాంటివి మనం చేసుకున్నాం అనుకోండి, మ్యాక్సిమం ఒక 20 డేస్ నుంచి 1 మంత్ లోపల మనం డెలివరీ చేసేయచ్చు. అది కూడా ఎక్కడికైనా సరే అండి.
ఓకే,
మేము ఇండియాలో ఇందాక చూపించాను కదా షోలాపూర్ వెళ్తుందని, అలా షోలాపూరు అలా చాలా చాలా డిఫరెంట్ ప్లేసుల్లో పంపిస్తామండి.
అవునవును, నైస్.
టోటల్ ఇండియా వైడ్గా మేము మా ప్రొడక్ట్ ఇండియా వైడ్గా వెళ్ళినాయండి.
ఓకే, జస్ట్ మీకు ఒక స్థలం ఉంటే చాలు, ఇంత బ్యూటిఫుల్ క్యాబిన్స్ మీ ప్లేస్లో మంచిగా పెట్టుకోవచ్చు. ఎటువంటి పర్పస్కైనా సరే మీరు ఇక్కడ కస్టమైజేషన్ అనేది చేయించుకోవచ్చు, that బడ్జెట్లో అండ్ మనకున్న టైంలోనే, అంటే విత్ ఇన్ 1 మంత్లోనే మీకు మంచిగా ఇంత బ్యూటిఫుల్ క్యాబిన్స్ అయితే వీళ్ళు చేసిస్తారు.
యా
దాన్ని అడిగితే this is the best place అండి ఫర్ smart cabins. నేను ఇలాంటి smart cabins ఇంత మంచి అంటే చాలానే చూసుంటాం, బట్ ఇలాంటి మోడల్స్లో ఇలాంటి ప్రైజెస్లో ఓన్లీ మీకు నాగార్జున ప్రీఫ్యాబ్స్లో మాత్రమే మీకు అవైలబుల్గా ఉంటుంది.
అవునండి. ఎస్
సూపర్ ప్రసాద్ గారు.
And thank you అండి.
అండ్ ఈ అవుట్ సైడ్ ఫర్నిచర్ కానివ్వండి, క్యాబిన్లు, లోపల మీరు ఇచ్చే ఫీచర్స్ అండ్ దాని ప్రైజ్లు అండ్ అలానే 40+ అంటే 40 ఇయర్స్కి ప్లస్కి మనకి ఇదంతా అంటే ఈ పాడైపోవడాలు అలాంటివి ఏం ఉండవు.
ఎస్ దాని డ్యూరబిలిటీ. ఎస్ అండి.
40+ ఇయర్స్ వరకు మనకి మంచిగా ఉండొచ్చు అనమాట. అండ్ కూలింగ్ చూసుకోవచ్చు, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ సూపర్ అండి. అండ్ మీరు చూసుకున్నట్లయితే మనకి సిటీ నుంచి ఒక 1 అవర్ మీరు టైం స్పెండ్ చేసి వచ్చారు అని అంటే బ్యూటిఫుల్ జీడిమెట్లలో అయితే మీకు ఇంత బ్యూటిఫుల్గా అయితే చేస్తున్నారు. సూపర్ అండి ప్రసాద్ గారు, మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైసెస్లో మాకు మంచి క్యాబిన్స్ మా వ్యూవర్స్కి అయితే చూపించారు.
Thank you అండి. Thank you అండి.
సో మీరు మంచిగా కాంటాక్ట్ అయిపోండి. కాంటాక్ట్ డీటెయిల్స్ అండ్ అలానే అడ్రస్ అన్ని మీకు డిస్క్రిప్షన్లో అయితే పెట్టడం జరుగుతుంది. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ గైస్.